నమస్తే, నేను Shaheena. Welcome to G S five T V. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా షాబాద్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత కలుసుకున్న బాల్యమిత్రులు, చదువు చెప్పిన గురువులకు పూలతో ఘన స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండల కేంద్రంలో ఆదివారం రెండు వేల ఒకటి రెండు వేల రెండు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల షాబాద్లో పదవ తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత కలుసుకున్న పూర్వ విద్యార్థులంతా ఒకరినొకరు పరిచయాలు చేసుకున్నారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు స్కూల్ టైంలో జరిగినవి నెమరేసుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను ఉద్దేశించి పూర్వ విద్యార్థిని దండు శ్వేత మాట్లాడుతూ ఉపాధ్యాయులు ఒక్కొక్కరి గురించి వారు చెప్పిన సబ్జెక్టుపై క్లుప్తంగా వివరించారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ, తొలి ఉపాధ్యాయులు మీ మాతృమూర్తులని, మీ తల్లిదండ్రులను, మీ అత్తమామలను గౌరవించాలని సూచించారు. మీరందరూ మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు అభినందనలు తెలిపారు. మా నుండి అక్షర జ్ఞానం పొందిన మీరందరూ మీ పిల్లలను కూడా గొప్ప గొప్ప చదువులను చదివించాలని, మీరందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండి కలకాలం మీ స్నేహం కలిసి కొనసాగాలని, మీరంతా గొప్ప పేరు సంపాదించుకోవాలని అన్నారు. అనంతరం విద్యార్థులంతా కలిసి ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాలు చేశారు.
ఒక ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక టీచర్ ఉండేది అంటారు, అలాంటి వాడు టీచర్ ఉంటే ఆ టీచర్ కొడుకు పక్కన తాను పోయి చాక్ పీస్ ఎత్తుకొచ్చిండట. అరే చాక్ పీస్ ఎత్తుకురాకురా, అది దొంగతనం అవుతుంది, నేను స్కూల్లో ఎత్తుకొచ్చి ఇస్తావు కొని కనంట. మరి ఏం చేసేది ఏంది? అది కాదే కదా, అది కాదే కదా. అరే నువ్వు చేయకరా నేను చేస్తా అంటే వాడు వాడి మైండ్లో ఏం కూర్చుంటుంది అప్పుడు? మన ఆయన కూడా స్కూల్లో ఎత్తుకొచ్చి ఇస్తా అంటున్నాడు, మరి నేను ఎత్తుకొచ్చి ఏమవుతా అంటాడు. బట్ దయచేసి అది పిన్ పాయింట్ అబ్జర్వ్ చేయాలి. అర్థమైందంటే పిల్లల పెంపకం గురించి ఒక మాట చెప్దాం అనుకున్నా. ఓకే, ఇంకొక లాస్ట్ విషయం ఏం చెప్తా అంటే, చాలా విషయాలు చెప్పారు. ఇవన్నీ ఎందుకు చెప్పినామంటే మేము మీ టీచర్స్ కాబట్టి చెప్పినాం. వేరే వాళ్ళకి దారిలో వాళ్ళకి చెప్తే వాళ్ళు వినరు. ఏ నువ్వేం చెప్తావు సార్ అంటారు. పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు సర్పంచులు అట్లా ఇట్లా ఉన్నారు. ఇప్పుడు సర్పంచ్ నాకు అన్ని తెలుసు, నువ్వేం చేస్తావు చెప్తావు అంటాడు ఆయన. మీకు ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే మీరు మా స్టూడెంట్స్, మా పిల్లలు కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం, అంతే కదా. అదే ధైర్యం కదా మరి. లేకపోతే ఇంత ధైర్యంగా చెప్తాం మేము. మీరే లేచి అడుగుతారు సార్ మస్తు తెలుసు సార్ మాకు, నువ్వే చెప్తావు అంటారు. మీరు ఎందుకు అంటలేరు అంటే మా స్టూడెంట్స్ కాబట్టి, అంతే కదా. అయితే నేనేం చెప్తున్నా అంటే ఎన్నో నైతిక విషయాలు చెప్పడం జరిగింది. చార్ సార్ చెప్పారు, హెడ్ మాస్టర్ చెప్పారు. ఇవన్నీ మీరు పాటిస్తారా లేదా అనేది నాకు డౌట్. పాటిస్తారా? పాటించకపోవడానికి కారణాలు ఏంటంటే, మనం ఏ మీటింగ్ అయితే వెళ్తామో ఆ మీటింగ్కు సంబంధించిన